నాన్నగారు మీకు చెప్పింది, మీరు పిల్లలకి చెప్పిన పాయింట్ ఒక్క పాయింట్. ఎందుకంటే నేను విన్నాను ఏంటంటే ఫిట్నెస్ ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎర్లీ మార్నింగ్ మీరు ఈ టైంకి లేవాలంటే ఖచ్చితంగా లేవాలి, ఇది ఎక్సర్సైజ్ చేయాలి, ఈ రెండు మీ హెల్త్ని మీరు కాపాడుకోండి అని చెప్పని నాన్నగారు చెప్పారని మీకు చాలా near and dears చెప్పారు.
Yes, it's very important. నాన్నగారు చెప్పింది హెల్త్ కాపాడుకోవాలి, జస్ట్ సినిమాల కోసమే కాదు, ఫర్ క్వాలిటీ ఆఫ్ లైఫ్. మీ యంగ్గా ఉన్నప్పుడు అన్నీ చల్తా, బాడీ తట్టుకోగలుగుతుంది. Your age, quality of life important. And health బాగున్నప్పుడు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది. బేసిక్గా ఆయన ఫిలాసఫీ అది. అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటాం అది. అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఎవ్వరూ ఒకళ్ళు పట్టుకుని తీసుకెళ్ళకూడదు, నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి అది. నాన్నగారు కూడా చక్కగా తినేవారండి, ఆయన చేయాల్సిన వాకింగ్ అవన్నీ చేసేవారు. We are blessed with good genes, ఆయన జీన్స్ మాకు వచ్చాయి. మీరు అడుగుతారు, ఇందాక అడిగారు ఫిట్నెస్ గురించి, ఇప్పుడు I will tell you where it started.
Yes sir, please.
నాకు ఫిట్నెస్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం. ఈవెన్ నేను అమెరికాలో చదువుకుంటున్న టైంలో ఫస్ట్ అప్పుడే జిమ్స్ ఓపెన్ అవుతూ మొదలుపెట్టాయి.
రైట్.
అండ్ జిమ్కి వెళ్ళి అక్కడ ఇంట్రడక్షన్ అయింది ఫిట్నెస్ మీద. బాగా సన్నగా ఉండేవాడు.
చాలా సన్నగా ఉండేవారు.
సో ఎలా మసిల్స్, బాడీ షేపు అదంతా తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడ స్టార్ట్ అయింది. And the actual starting, actual more కొంచెం ఎక్కువైంది శివ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో తను స్టోరీ చెప్పిన తర్వాత రాము సెడ్ కొంచెం మంచి ఫిట్గా ఉంటే బాగుంటుంది సినిమాలో, గివ్స్ తెలుగులో ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కువ ఉండవు,
ఓకే
అది మనం నువ్వు సెపరేట్గా కనపడతావు అని చెప్పి మోటివేట్ చేశాడు రాము అప్పుడు బాగా. And <clears throat> I started that thing. So it's అంత long journey, my fitness journey.
Okay,
So somewhere ఇది ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా, మీరు కన్సిస్టెంట్గా చేస్తే ఎంతైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు, బాడీ మీ మాట వింటుంది.
that's true.
And ఇది అందరూ అనుకుంటారు మీరు అన్నట్టు నేను తినరు, ఊరికే నట్స్ తింటా ఉంటా, ఇది తింటా ఉంటా, అది ఇది ఇది. అండ్ ఎవ్రీబడి ఎవ్రీ డే నాకు నైట్ ఐస్ క్రీమ్ తినందే నేను పడుకోను. ఎవ్రీ నైట్ నిజంగా
నిజమా సార్? అసలు ఎవరిని నమ్ముతారా సార్ మీరేమో ఇంత ఫిట్గా ఉండి?
ఎవ్రీ డే తినందే నేను ఏదో ఒక డెజర్ట్ అంటే ఏదో ఒక స్వీట్ తినాల్సిందే అంత, అది పడుకోను. It is ఎందుకంటే what I'm saying is, మీకు చెప్తున్నాను, ఓవర్ ఆల్ these years ఇప్పుడు ఆ బాడీ ఒక సిస్టంలో పడిపోయింది, మాట వినే సిస్టమ్.
True.
మీరు if you నాకు నెక్స్ట్ 15 డేస్లో 5-6 కిలోలు తగ్గాలి అంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ 15 డేస్లో 5-6 కిలోలు పెంచాలి అంటే చాలా ఈజీగా పెరిగిపోతుంది. It is come under control, అంతకన్నా ఏం లేదు. అండ్ ఇది ఎందుకంటే కన్సిస్టెంట్లీ లాస్ట్ శివ టైం నుంచి వదలకుండా 5 days a week I workout.
Okay.
So అందుకని ఇందాక అన్నాను చూడండి, ఇది ఏదో వాషింగ్ పొద్దున్నే లేచి నేను బ్రష్ టూత్ పేస్ట్ వేసి కడుక్కుంటాను చూడండి, అలాగే అయిపోయింది ఇది కూడా.
Brush చేయడం.
ఇది కడుక్కున్నట్టే అది అయిపోయింది కానీ వెళ్ళి మంచినీళ్ళు తాగేసి straight I go to gym.
Right,
ఇక పెద్ద ఆలోచన కూడా ఉండదండి, ఆ జిమ్కి వెళ్ళిపోతాను స్ట్రైట్గా. వెళ్ళిపోయి ఆ గంట, గంటన్నర, గంటంబావు, 45 minutes finish చేసేసుకుని then next step start. So ఈ కన్సిస్టెన్సీ మీద body is listening to me.
that's true really.
So that is why నాకు అన్నారు ఇంతకాలం ఎలా ఉన్నారు అంటే ఇదే రీజన్, వేరేదేం లేదు. ఇది ఎవరికైనా సాధ్యం, ఎవరికి సాధ్యం లేదు. మేము రాత్రి బాళ్ళు పని చేస్తున్నాము, మాకు నైట్ వర్క్ ఉంది అంటే ఉంది, yes, but your body is also your temple, no?